సినిమా నిర్మాణ రంగానికి గమ్యస్థానంగా మారనున్న భారత్ ఫ్యూచర్ సిటీ. ఫిలిం సిటీలు, స్టూడియోల నిర్మాణం కోసం భూములిచ్చేందుకు ముందుకొచ్చిన రేవంత్ సర్కార్. రేవంత్ సర్కార్ నిర్మిస్తున్న భారత్ సిటీలో స్టూడియోల నిర్మాణానికి ముందుకొస్తున్న కంపెనీలు. ఇప్పటికే భారత్ ఫ్యూచర్ సిటీలో అత్యాధునిక స్టూడియో నిర్మాణానికి ముందుకొచ్చిన సల్మాన్ ఖాన్. తాజాగా భారత్ ఫ్యూచర్ సిటీలో వరల్డ్ క్లాస్ ఫిలిం సిటీని నిర్మించేందుకు ఆసక్తి కనబర్చిన అజయ్ దేవగన్. భారత్ ఫ్యూచర్ సిటీలో పలు ప్రాజెక్టులను ఏర్పాటు చేయనున్న రిలయన్స్ కు చెందిన వంతారా సంస్థ. వంతారా ఆధ్వర్యంలో animal rescue and rehabilitation centre, wild life conservatory, night safari ఏర్పాటు. 3,000 కోట్లతో 3 హోటళ్లు నిర్మించేందుకు ఒప్పందం చేసుకున్న ఫుడ్ లింక్ F&B holdings. December 8, 9 తేదీల్లో జరిగే Telangana Rising గ్లోబల్ సమ్మిట్లో ఎంఓయూలు కుదుర్చుకోనున్న కంపెనీలు.